నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
That is Ayyanna. ప్రజా సమస్య ఏదైనా ఇట్టే స్పందించి పరిష్కారం లభించేంత వరకు విశ్రమించని ప్రజాభిమాన పాత్రుడు ఆయన. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం రామన్నపాలెం పరిధిలో గల నూట యాభై ఆరు ఎకరాల జిరాయితీ భూమి revenue web land A P I C C భూములుగా నమోదయ్యాయి. జిరాయితీ భూములైన రైతులు క్రయ విక్రయాలు చేసుకోలేకపోయారు. పదిహేనేళ్లుగా నలుగుతున్న సమస్య ఇది. రెండు గ్రామాలకు సంబంధించిన ఈ సమస్యపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఫోకస్ పెట్టారు. అయ్యన్న చొరవతో ఈ భూములను ప్రభుత్వం జిరాయితీ భూములుగా నమోదైంది. దీనివల్ల రెండు వందల నలభై మంది రైతులకు ప్రయోజనం చేకూరింది.
మరి ఆంధ్ర కంపెనీ రేపు ఇది ఇంపార్టెంట్ సబ్జెక్టు, రైతుకు బెనిఫిట్ సబ్జెక్టు. రెండోది కూడా చెప్తాను, ఆంధ్ర కంపెనీ వాళ్ళు ప్రతాప్ రెడ్డి గారి కంపెనీ అది, మీ అందరికీ తెలిసిందే. వాళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం డౌన్ అయ్యడం వల్ల ఏ కారణం తెలియదు, సరిగ్గా రన్ చేయలేకపోయారు. రన్ చేయకపోవడం వల్ల ఒకటి ఫ్యాక్టరీ అనుకున్న స్థాయికి వెళ్ళలేదు. తర్వాత ఖనిజ సంపద కూడా రా లేదు ఇక్కడ. చింతపల్లిలో అనుకున్న చింతపల్లి అవ్వలేదు, ఒరిస్సా నుంచి తెద్దాం అనుకున్నారు అది కూడా అవ్వలేదు. అనుకున్న స్థాయిలో ఫ్యాక్టరీ రన్ చేయలేకపోయారు. ఇప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రష్యా వాళ్ళకి అమ్మేశారు. అంటే మన రష్యా ప్రెసిడెంట్ ఎవరండి, పుతిన్ గారు ఓన్ కంపెనీ అది అంటున్నారు. మన నాకు తెలుసు పుతిన్ గారి ఓన్ కంపెనీ. వాళ్ళేం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్యాక్టరీని కొనేశారు. కొనేసిన తర్వాత వీళ్ళు అమ్మేశారు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు. వాళ్ళ ప్రతినిధి వచ్చి నన్ను కలిశారు హైదరాబాద్లో. పుతిన్ గారి ప్రతినిధి ఒక అతను సెక్రటరీ వచ్చి కలిశారు. సార్ మీరు ఈ మధ్యనే వెహికల్స్ అవి ఆఫ్ చేశారట, ఆఫ్ చేశారట, మరి మేము కూడా తీసుకున్నాం, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అని అడిగారు నన్ను. చంద్రబాబు నాయుడు కూడా లోకల్ అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు మాట్లాడమని చెప్పారు. చెప్తే నా దగ్గరికి వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నా కండిషన్ ముందే చెప్పానండి. నేను నేనే కాదు, కొణతాల రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ చంద్ర రాజశేఖర రెడ్డి నన్ను పిలిచి కొత్త రామకృష్ణ పిలిపించి అడిగితే మేము ఒప్పుకున్నాం, కానీ కొన్ని కండిషన్ పెట్టాం, ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయట్లేదు వాళ్ళు అని చెప్పి నేను అడ్డుకుంటున్నాను అన్నాను. సరే, ఆ సంగతి వదిలేయండి, మేము వచ్చాం కదా కొత్తగానే, ఈ కండిషన్ ఏంటి అడిగారు. కండిషన్ అడిగితే ఏం చేయాలంటే, ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఉంటాయి, మీరు ఎవరెవరికో తీసుకుని చేస్తున్నారు, లోకల్ వాళ్ళకి ఇవ్వలేదు, భూములు పోయిన ఇవ్వాలి కదా, మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు ఏమన్నారంటే క్వాలిఫికేషన్ ఉండాలి కదండి అన్నారు. ఇంజనీర్ కావాలా, ఆ భూములు పోయిన ఇంజనీర్ లేడు, నేనే తీసుకుంటా సార్ అన్నారు. అలా కాదయ్యా, భూమి పోయిన ఇల్లు ఎన్ని ఉన్నాయి, మా ఆర్డీఓ గారిని అమలాపురం పంపిస్తాను నీతోటి, ఇంటింటికి వెళ్ళి ఎవరు భూమి పోయింది, ఆ పిల్లలు ఎంతమంది ఉన్నారో, ఆ పిల్లలు ఏం చదువుకున్నారో రికార్డ్ చేయండి ముందు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, మగ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఎంత టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ డిగ్రీగా చదువుకుంటారు కదా, ముందు రికార్డ్ చేయండి, ఎంతమంది పిల్లలు వస్తారో చూడండి, దాంట్లో మీకు సూటబుల్ ఎడ్యుకేషన్ ఉన్న కుర్రోళ్ళు అందరూ తీసుకోండి. నెంబర్ వన్, మీకు సూట్ అవుతుంది కదా మీకు ఉద్యోగాలకి, ఐటీఐఓ టెన్త్ క్లాసో ఏదో ఉంటుంది కదా, ఆ కుర్రోళ్ళు ఉన్న వాళ్ళందరికీ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలా, నెంబర్ వన్ నోట్ చేసుకున్నాను. నెంబర్ టూ, ఎడ్యుకేషన్ లేదు, మీకు సూటబుల్ కాదు, మీకు టిప్పర్లు ఉంటాయి కదా, టిప్పర్లు వాడతారు కదా, ఒక్కొక్క టిప్పర్కి నెలకి అద్దె ఎంత ఇస్తున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు? రెండు లక్షలు రెండున్నర లక్షలు అందిస్తున్నారు టిప్పర్లకి అద్దెకి పెట్టుకొని. నేనేమన్నా అంటే ఎవరు సూటబుల్ కాదో, ఎడ్యుకేషన్ లేదో వాళ్ళందరినీ ఒక లిస్ట్ అయ్యండి, ఇద్దరేసి కుర్రాలు కలిసి ఒక టిప్పర్ కొందాం బ్యాంక్ లోన్తో, ఆ ఇద్దరు కుర్రోళ్ళు ఏమో టిప్పర్లు తిప్పుకుంటారు, మీరు పైయోడు ఇచ్చిన అద్దె కుర్రోళ్ళకి ఇచ్చండి, ఖర్చులు పోని రెండు లక్షలు మిగులుతాయి నెలకి, సిరికోడ లక్ష వస్తుంది, జీతం కంటే ఎక్కువ వస్తుంది దీనికి. అది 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 ఇవ్వండి అన్నాను, ఓకే అన్నారు. ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి టిప్పర్ డ్రైవ్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళందరికీ టిప్పర్లు ఇద్దాం సార్ అని ఒప్పుకున్నారు. అదొకటి. రెండు. మూడోది ఏంటంటే ఇక్కడ కాలనీ కట్టారు, కాలనీ కూడా దాంట్లో రికార్డు ఉంది, కాలనీ కట్టారు. ఆ కాలనీ కూడా పూర్తిగా కట్టారు కానీ రోడ్లు లేవు, కొన్ని బిల్డింగ్స్ లేవు, కరెంట్ లేవు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మొన్న ఏవో కొన్ని రోడ్లు వేసాం, కానీ ఫ్యాక్టరీ వాళ్ళు వేయాలి. ఆ కాలనీ అనుకున్న స్థాయిలో కంప్లీట్ చేయాలని చెప్పి మూడు కండిషన్లు పెట్టారు. ఏదేమైనా సరే భూములు ఇప్పుడు క్లియర్గా చెప్తాను, ఈ నాయకులు కూడా చెప్తాను, ఎవరు చెప్పినా నేను విన్నాను, ఒక నిర్ణయానికి వచ్చాను నేను. మీరు కూడా జాగ్రత్తగా, నాయకులు కూడా జాగ్రత్తగా ఉండాలి, రికమెండేషన్లు వద్దు. ఎవరికైతే భూమి పోయిందో ఆ కుటుంబం వాడికే ఉద్యోగం ఇస్తాను, ఇంకో పై నుంచి వస్తే ఒక్కడ కూడా ఇవ్వను, మీ నాయకులు చెప్పినా వినకూడదు.
భూమి పోయి ఆలేడుతుంటే ఇంకోటి గుర్తు ఉంటే మరి ఇంకోటి చెప్తున్నారు మధ్యనే, మా ఇంట్లో కుర్రోళ్ళు లేరండి, మా తమ్ముడు గారు హైదరాబాద్లో ఆ కుర్రోళ్ళు ఇవ్వమంటున్నారు. ఎందుకు భూములు పోవడానికి ఇస్తాం మనం, వాళ్ళు మా చుట్టాలకి ఇచ్చేయమంటారు. భూమి పోయిన వాళ్ళకి ఇస్తాం, ఆ కుటుంబంలో ఎవరికి ఉంటారో ఇస్తాం. నేను క్లారిటీ ఇస్తున్నాను, మా నాయకులు కూడా అర్థమయ్యేలా చెప్తున్నాను. మీరు అటువంటి రికమెండేషన్ నా దగ్గర తీసుకురావద్దు, చేసి తీసుకొస్తే చెయ్యను కూడా నేను. ఇదండి వివరంగా చెప్తున్నాను. ఈ రెండు రెండు సబ్జెక్టులు మీకు ఫస్ట్ సబ్జెక్ట్ అయితే ఇంపార్టెంట్ నాకు. అంటే ఇన్ని సంవత్సరాలు పెట్టి ఆ భూమి ఎక్కడ ఉందో రైతులకి తెలియదు, మాకు తెలియదు. ఎక్కడ పోయింది భూమి? భూమి ఉంది, రికార్డు కనపడలేదు. ఆ పట్టుకొని పట్టుకొని అయిపోయేసి దొరికింది. ఒక మంచి అచీవ్మెంట్ నా లైఫ్లో ఇది. చాలా ఆనందంగా ఉంది నాకు. తప్పు కాదు, నూట ఎనభై ఆరు ఎకరాలు చిన్న విషయం కాదు కదా. అదండి ఆ విషయం చెప్దామని. రైతులందరూ కూడా ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ కలిసి మీకు పాస్ పుస్తకాలు తీసుకోవడం, దానికి ఏముంటాయి రైట్స్ రావడానికి ఎన్ని ఎన్ని ఆ రికార్డులను తయారు చేసుకొని ఆర్డీఓ గారికి అప్లై చేస్తే వచ్చి వచ్చి టర్మ్ నుంచి వచ్చి టర్మ్ అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్స్ అన్నీ ఇప్పుడు వరకు ఇన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఇది చెప్తే మంచి సబ్జెక్ట్ అంటే అందుకే నేను పర్సనల్గా నేను చెప్పాలని చెప్పి ఉద్దేశించాను.